అన్న ఫీలింగ్ వచ్చింది నాకు ఆ అమ్మాయి చెప్తుంటే.
మొన్న ఒక ఒక ఛానల్లో చూసాను, కరాటే కళ్యాణి గారితో కూర్చున్నారు ఏంటి ఆ ఇష్యూ ఏంటి అసలు అది?
అవును, ఆవిడ ఆవిడ కూడా అంటే సి బేసికలీ ఆవిడ మహిళా పక్షపాతి అలా మాట్లాడుతూ ఉంటారు.
ఆ. అవును.
బట్ ఆవిడే రియలైజ్ అయిపోయింది. నేను చూపించిన ప్రూఫ్స్ అవన్నీ చూసిన తర్వాత ఆవిడ క్లియర్ కట్గా లేదండి మనం ఇట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయకూడదు, she something fishy అని చెప్పి ఆవిడ she back off.
different.
తర్వాత ఎప్పుడు కూడా తను రావడం. అంతెందుకు సంధ్య గారితో కూడా మాట్లాడాను నేను. సో మహిళా మండలి వాళ్ళు ఎవ్వరు కూడా ఇప్పటికి సపోర్ట్ చేయట్లేదు ఇప్పుడు.
అది నేను ఇందాక అన్నాను సంజయ్ గారు బాబు అట్లాంటి వాళ్ళు ఏమన్నా మీది మీ మీదకి వచ్చారా, వాళ్ళు ఏమన్నా మాట్లాడు
ఇనిషియల్గా రెండు మూడు సార్లు అయ్యో సంధ్య గారు పక్కన కూర్చొని నేను డిబేట్ చేశాను. స్వప్న గారు సంధ్య గారు మేమందరం కూడా కూర్చొని మాట్లాడినప్పుడు కూడా ఆవిడ అలా అయితే ఆవిడేమి ఆవిడ కూడా క్లియర్ కట్గా చెప్పారు, సార్ మేము ఎప్పుడో మానేసాం సార్ ఇట్లాంటి రోడ్డు కూర్చొని చిల్లర పంచాయతీలు చేయడాలు మేము మానేసాం అమ్మ, క్లియర్ కట్గా చెప్తున్నాం వాళ్ళకి అని చెప్పారు వాళ్ళు ఆ రోజు.
సో ఓవరాల్గా అయితే ఈ సిచ్యువేషన్ ఈ ఈ సబ్జెక్ట్ అనేది సో ఎండ్ చూసే వరకు మీరు విశ్రమించనంటారు.
ఎండు గిండు ఏమి లేదు సార్, నేను ఎండ చూస్తే మీకు ఫీడ్ ఎక్కడి నుంచి వస్తుంది?
<laughs>
మీరు కూర్చున్న కొమ్మ నరికేసుకుంటున్నారు చెప్తున్నాను, మీరు ఎండ చేసేస్తే ఎలా ఉంటుంది? ఎండ్ అసలు పాయింట్ ఎండ్ గిండు కాదు సార్, దీనికి ఏముంది తర్వాత
బట్ ఏదన్నా ఒక కంక్లూజన్ అయితే రావాలి కదా.
కంక్లూజన్ అంటే ఏముంది సార్, ఆ అమ్మాయికి తగిన శిక్ష పడాలని కోరుకుంటున్నారు ఈ వీళ్ళందరూ కూడా, ఆ అమ్మాయి బాధితులందరూ కూడా. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ మాట్లాడింది సార్, ఆ అమ్మాయిని అండమాన్ జైల్లో మనిషి అనేవాళ్ళు లేకుండా ఉన్న చోట్ల పెట్టాలి సార్, అట్లాంటి వాళ్ళని, అట్లాంటి శిక్ష పడాలి సార్ ఆవిడకి అని చెప్తే వాళ్ళ అమ్మ చెప్తే నాకు ఎంత బాధేసింది అంటే ఇన్నాళ్ళు ఈ ప్రూఫ్ లేక ఆవిడ మనం అందరం కూడా ఎత్తి కూర్చోబెట్టాం, ఆ ఏడుపులు ఆ నటన ఇవన్నీ చూసి.
భరిస్తూ వచ్చారని అంటారు.
బట్ క్లియర్ కట్గా ఒక దాని ఇంత చూపించిన తర్వాత కూడా ఆవిడ వచ్చి ఇదంతా మేము ఫ్లర్టింగ్ అండి అంటే ఇంకా నేను ఇంకా నేను చెప్పను, నేను పోతాను, నేను పోతా అనుకున్నాను నేను, మీరే డిసైడ్ చేసుకోండి బాబు నాకు ఇంకెందుకు అని. బట్ అది చిన్న విషయం సార్, ఇది చాలా పెద్ద విషయం. దీని ఇది ఇది నా కాజ్ కాదు, నా ఫైటింగ్ కాదు, కాకపోయినా కూడా పాపం ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో నిజం ఉంది, దాంట్లో ఎటువంటి అబద్ధం లేదు. ఎందుకంటే నేను ఆ అమ్మాయి కాల్ రికార్డ్స్ అన్నీ విన్నాను, చాలా లోతుగా విశ్లేషించిన తర్వాతే నేను ఆ అమ్మాయి పక్షాన్ని నిలబడ్డాను. ఇవాళ ప్రీతి అమ్మాయి పేరు, ఈ అమ్మాయి బాధితురాలు.
రైట్. ఓకే.
ప్రీతితో పాటు అబ్బాయి బా బాయ్ ఫ్రెండ్ ఉదయ్ కూడా బాధితుడి పాపం. ఇలా చాలామంది ఉన్నారు. ఒక అబ్బాయి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడని వీళ్ళు చెప్తున్నారు. అబ్బాయి పేరు అర్పితట, ఓవర్ డోస్ అయ్యి పిచ్చిగా అయిపోయి అలా.
Oh so the entire matter is related to the drug drugs and drug peddlers. So వాళ్ళ మీద మొత్తం మ్యాటర్ అంతా జరుగుతుంది.
ఇంత మీరు అడగాల్సిన అసలు కోసం అడగలేదు, ఇంత జరుగుతున్నా కూడా రాజ్ తరుణ్ ఇవన్నీ కూడా ఎలా చూస్తూ సహించాడు అని చెప్పి.
మరి అవన్నీ సరే, ఇప్పుడు మొన్న బస్ట్ అయినట్టు విషయం తెలిసింది, నేను చూశాను కాబట్టి.
అదే ఏం చేయలేడు, అదే అంటున్నా. అంత అదరగానే అంత బ్లాక్మెయిలింగ్లో ఇంకా ఎవడు మాత్రం ఏం చేయగలడు.
మీరు కాబట్టి తట్టుకోగలిగారు.
మీకు ఒక డైలాగ్ చెప్తారు, ఆవిడకి అత్యంత సన్నిహితుడు చెప్పిన డైలాగ్, అత్యంత సన్నిహితుడు. నేను చెప్తున్నా వాళ్ళని వీళ్ళు కాదు, మోడీనైనా సరే అది ఇరికించగలదు అన్నాడు.
ఓ
అది వాళ్ళ కెపాసిటీ అని చెప్పాడు. నువ్వు ఏవో పోతున్నావు,
అది విన్నట్టున్నాను. హ్మ్.
అది ఎక్కడ రాలేదు, నా పర్సనల్గా నాకు తెలిసింది.
లేదు, రాలేదనుకుంటాను. ఆ! ఆహా! హ్మ్.
నువ్వు అంటే మేము ఇలాగే ధైర్యం చేసాం చాలాసార్లు, అన్నీ ఇలా అయినాయి అంటే సర్లే చూద్దాం.
హ్మ్. అమ్మాయి మీకు ఒకసారి కాల్ చేసి మాట్లాడినట్టుంది. ఏమండి నేను రాజ్ తరుణ్కి నాకు మధ్యనున్న వ్యవహారం అండి, ఎందుకు మీరు ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పి అమ్మాయి చాలా ప్లీజ్డ్గా మీతో మాట్లాడింది కదా.
అవును,
ఆ?
అది నటన.
మళ్ళీ నటన అంటారు. ఫోన్ చేయ ఫోన్ చేస్తే నటన ఎందుకు అవుతుంది అది?
ఆవిడ లాంగ్వేజ్ అది కాదు సార్. ఆవిడ లాంగ్వేజ్ అప్పుడే వినున్నాను నేను ఫ్రెష్గా. నోరు తెరిస్తే అమ్మలక్కలు, పచ్చిబూతులు, అది అప్పుడే ఫ్రెష్గా వినున్నాను.
హ్మ్.
సర్వమని రక్తం బాయిల్ అవుతున్నా. అమ్మని ఎంత దారుణంగా తిట్టిందంటే ఇంకా మళ్ళీ ఎందుకు సార్ అవన్నీ.
అవును, అవి విన్నాం ఉన్నాం, చాలా వచ్చేసినాయి అవన్నీ.
పాప ఆవిడ దానికి క్షమాపణ క్షమాపణ చెప్పేసిన తర్వాత నేను ఇంకా దాన్ని మాట్లాడదలుచుకోలేదు. ఆవిడ వాళ్ళ అమ్మకి క్షమాపణ చెప్పింది. ఇంకా that's finish
రైట్, ఫైనల్గా వద్దు ఇంకా ఆ విషయాల్లో వద్దు. ఏం చేస్తారు ఇంకా? ఎలా ప్రొసీడ్ అవుదాం అన్న ప్లాన్లో ఉన్నారు? ఏంటి సమాజంకి ఏం చెప్దామని అనుకుంటున్నారు దీని ద్వారా?
సార్. ఇది ఏదో రకంగా నేను దీంట్లోకి వచ్చిన తర్వాత నన్ను ఒక రకమైన నాయకుడిని చేసేసారు.
ఆ నాయకుడే మీరే అనుకున్నారుగా, మీరు పె- పె- పెదరాయుడు అయ్యానని చెప్పి.
అయితే అదే అంటున్నా. ఇప్పుడు పాయింట్ ఏంటంటే సార్, నాకు రోజుకి కనీసం పది ఇరవై మంది ఇట్లాంటి బాధితులు, అందులో ఎంతమంది జెన్యునో ఎంతమంది కొంతమంది వాళ్ళ తప్పే ఉందో తెలియదు. సో ఇలా వస్తున్నారు, మాకు న్యాయం చేయండి, చూడండి మీ మీరు మీరు మాట్లాడే పాయింట్లు మేము కూడా మాట్లాడలే, అలా మాట్లాడంటే మేము ఎప్పుడో బయటపడి ఉండేవాళ్ళమేమో అని చెప్పి ఇలా చెప్తున్నారు. అందరివి చూసే అందరివి చేసే అంత ఇది కూడా లేదు. నేను ఇంకా కన్సల్టెన్సీ పెట్టుకోవాలి తర్వాత. అండ్ నా పాయింట్ ఒకటే సార్, ఇట్లా నేను ఎంతమందికి న్యాయం చేయగలను?
ఎస్.
అలా ఈ వీళ్ళు కనీసం వేల సంఖ్యలో ఉన్నారు. ఇప్పుడు మెల్లగా ఇద్దరికి తెలిసింది, పది మందికి తెలిసింది, వంద మంది వస్తారు. నేను ఏం చేయగలను వంద మందికి?
ఇంటి నుంచి రియాక్షన్ ఏం రాలా? ఇంట్లో మీ వైఫ్ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి ఏ అయిపోయిందా?
ఉంది సార్ అవన్నీ అవి అడగకండి సార్, అడగకండి సార్, అవి అవి అడగకండి సార్. ఇప్పుడు అవన్నీ బాగా అవి తప్పించుకొని వచ్చిన తర్వాత మీరు అవన్నీ కూడా కాకపోతే నేను నా పాయింట్ చెప్తాను.
<laughs>
మీరు
ఓకే.
మీరు మన్మధుడు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. మన్మధుడు నాగార్జున ధర్మవరపు సుబ్రహ్మణ్యం వాళ్ళ కాంబినేషన్లో ఆయన ఏవో ఈ మైక్రోఫోన్ సప్లై చేస్తుంటాడు.
నాగార్జున గారు
అయితే బల్ల కింద పెట్టడానికి నాకు ఎవరెవరు ఏమో మాట్లాడుకుంటున్నారు ఈ అమ్మాయిలు తెలుసుకోవాలని చెప్పి బల్ల కింద పెట్టేవాడు.
బల్ల కింద పెడతారు, అన్నీ కావాలని చెప్పి బల్ల కింద పెట్టిస్తారు.
అంటే మొత్తం ఇరవై మంది ఉన్నారు,
ఉమ్.
అంటే ఇరవై కావాలా అంటాడు.
<laughs>
ఒకదాంతో పని అవుదా అంటాడు. అవుతుంది సార్ అంటాడు. ఎలా అంటే అందరినీ పిలిచి ఒకటే బల్ల దగ్గర మాట్లాడుకోమనండి, ఆ బల్ల కింద పెట్టండి అంటాడు. అర్థమైంది మీకు?
అర్థమైంది నాకు, తెలుసు చూసి. ఉమ్.
సో ఇప్పుడు ఇరవై మందికి న్యాయం చేయడం కాకుండా ఒకటే న్యాయంతో అందరికీ జరగాలంటే ఏం చేయాలి?
ఉమ్. ఒక్కళ్ళకి ఏం చేస్తా?
చట్టం మారాలి, సెక్షన్లు మారాలి, పోలీసులు మగన్ని చేసే విధం మారాలి. ఇది ఎలా మార్చగలను నేను? ఇక్కడ మన అసెంబ్లీ దగ్గర ఏ పని కాదు. ఇది మాట్లాడ మార్చాలంటే ఒక సుప్రీంకోర్టు లేకపోతే పార్లమెంట్లో జరగాల్సిందే. సో నా ఫైనల్ వీళ్ళందరికీ నిజంగా న్యాయం చేయాలనుకుంటే రండిరా అందరం పోదాం, ఓ వంద మంది రండి, లేకపోతే వెయ్యి మంది రండి, పోదాం, ఢిల్లీలో కూర్చుందాం, పార్లమెంట్ ముందు ఒక ధర్నా చేద్దాం. మేబీ మనం వంద మందే కావచ్చు, దేశం వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారో ఇలాంటి వాళ్ళు, వీళ్ళందరూ వచ్చి మనల్ని జాయిన్ అయ్యి ఒక్కసారి అక్కడ ఒక నినాదం వినబడితే వాళ్ళకి చెల్లించదా, మారదా?
ఉమ్.
ఏదో ఒక రోజు అది చేసి తీరుతా నేను.
వీళ్ళందరి మంది ఒక్కొక్క కేసు చూడడం నా వల్ల కాదు సార్, నేను ఇదే చేస్తా ఫైనల్గా. ఆ రోజు నాకు సపోర్ట్ దొరికితే దొరుకుతుంది, లేకపోతే ఒక్కడనే పోయి ఒక ప్లకార్డ్ అయినా చూపించి వస్తా అంతే
ఒక సోషల్ కాజ్ కోసం ఈ
సార్. ఇది ఏంటంటే మా నాన్న రోజు వేస్తూ ఉంటారు సార్ నాకు, ఒరేయ్ ఇదిరా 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 అని చెప్తుంటారు ఒక పక్క. నా ప్రాబ్లం కాకపోయినా మా ఆవిడ నాకు దేవత సార్. పాప ఏ రోజు ఈ భరణాలు ఆభరణాలు లేకపోతే ఏముండదు సరే, ఏదో చిన్నగా అరుస్తుంది అవన్నీ ఉంటాయి, బట్ ఏమైనా she my big support. అయ్యో అసలు ఆవిడ లేకపోతే నేను ఇంత ధైర్యంగా ఇక్కడికి వచ్చి ఏం లేదు, I'm very happy. కానీ I can feel the pain of others.
Yes, ఈ సమాజంలో పక్కవాడి గురించి ఆలోచించటం అనేది చాలా గొప్పదనం.
So అది నాకు అది అది కూడా ఎలా ఉంటుందంటే సార్, నాకు సర్రమని బాయిల్ అవుతుంది మామూలుగా.
ఈ
మీకు నేను ఊరికే చెప్పట్లా, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మని రాజశేఖరం వాళ్ళ అమ్మ తిట్టినప్పుడు నాకు నిజంగా బాయిల్, ఒట్టేసి చెప్తున్నా సార్, అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా, అంత బాయిల్ అయింది ఆ రోజు. రక్తం మరిగిందంటే నిజంగా మరిగింది నాకు.
సారీ చెప్పింది అనుకోండి ఇంకా ఆఫ్ కోర్స్ అదే అది వదిలేస్తే.
అది వదిలేండి చెప్తున్నా, నాకు స్పందన ఎక్కువ, అదే ప్రాబ్లం నాతోటి అంతే.
కానీ ఇన్నిసార్లు మీడియాలోకి వస్తున్నారు, ఇంత మాట్లాడుతున్నారు, మీరు ఒక ఉద్యోగం చేసుకుంటున్నారు, మీ బాసులు ఏమీ గట్టిగా మిమ్మల్ని తిట్టడం కానీ లేకపోతే అసలు ఎందుకు నీకు ఇది అని మీరు ఇందాక ఏదో మాట్లాడారు కానీ ఆ ఫీలింగ్ అయితే కొంచెం అది కొంచెం ఇబ్బంది కలిగించే పరిస్థితి కదా చాలా.
నేను అదే సార్, నేను ఒక మాట ఒక్క మాట చెప్తాను సార్, ఉంది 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 కొంచెం అంత ఆహా కాదు సార్.
You have to give some explanation to them actually.
అంటే all these people know very well. మా ఆఫీసు మా జెమినీ మ్యూజిక్లో కావచ్చు, లేకపోతే బిగ్ ఎఫ్ఎంలో కావచ్చు, వీళ్ళిద్దరు కూడా they're all my good friends. వాళ్ళందరికీ నేనేంటో తెలుసు, ఇన్నాళ్ళు చూశారు, they know inside and out everything నా గురించి తెలుసు వాళ్ళకి. సో ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్ కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళు వాళ్ళకి ఒకవేళ ఏదైనా ప్రెషర్ వస్తే అది వాళ్ళు ఎక్స్టర్నల్గా మేబీ ఈఎంఐ ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేసేది, లేకపోతే ఎట్లాంటి ఉండాలి తప్ప, లేకపోతే ఇప్పుడు ఇట్లాంటి ఈ చిల్లర పంచాయతీలు ఏమన్నా చూసి కంగారు పడిపోయి పాపం ఎందుకు ఇట్లా అక్కడ జరిగింది ఏం లేదు, అమ్మాయి చెప్పేసి వేసింది, అది ఎక్కడో పడింది.
అవును, టైటిల్
బట్ టైటిల్ చూడండి, చెప్పుతో కొట్టినారు. నాకు నిజంగా తగ్గుంటే నేను లిటరల్లీ వెళ్ళి కొట్టున్నాను చెప్తోటి.
మీడియాలో కూడా చాలా ఛానల్స్లో అట్లాగే వచ్చింది.
అదే అంటున్నా, వాళ్ళకి ఏం కావాలంటే ఆ టైటిలు ఆ తమ్మునేలు అది పోవడం, అవతల వాడు ఏమైనా పర్పుల్. సో దానివల్ల నాకు ఈ
కానీ లేట్ అయినా నేను లేటెస్ట్గా మీ నుంచి తెలుసుకున్న విషయం ఏంటని అంటారు ఇక్కడ మీరు చెప్పేది ఏంటని అంటారు?
మీ మనసులో ఏముందో నేను ఎలా చెప్తాను సార్, ఇది మాత్రం నేను చెప్తా. ఒక పాయింట్ ఏంటంటే, నేను బాగానే బతికా, ఒక మంచి ఆర్జేగా, దేశంలోనే అత్యధిక నెంబర్ ఆఫ్ ఐఆర్ఎఫ్ అవార్డ్స్ గ్రహించిన ఆర్జేగా, ఒక ప్రతిష్టాత్మక ఆర్జేగా, ఓ పాపులర్ ఆర్జేగా, ఓ డీసెంట్ వీజేగా కొన్ని వేల life చేశాను.
Yes, no doubt. Right, yes,
నాకు ఇంకా పాపులారిటీ పిత్తలాటకం ఇలాంటివి ఏం లేదు. సో ఎవరికన్నా ఒకరికి హెల్ప్ చేస్తున్నాను. ఇప్పుడు రాజ్ తరుణ్ వాళ్ళ నాన్నగారు ఒకసారి కలిసినప్పుడు ఆయన హగ్ చేసుకొని అలా రెండు నిమిషాలు వదలలేదు సార్, నువ్వు లేకపోతే ఇవాళ నా కొడుకు జీవితం ఎలా ఉండేదని ఆయన ఒక మాట అన్నాడు. చాలా అనిపించింది జీవితానికి. అలాగే రాజ్ తరుణ్ కూడా ఊరికి పర్సనల్గా మాట్లాడడం కానీ మొన్న కలిసినప్పుడు రాజ్ తరుణ్ కూడా హగ్ చేసుకుని ఒక రెండు నిమిషాలు వదలలా పాపం.
hug చేసుకున్నాం. అవును,
ఇది కదా నాకు ఎన్ని కోట్లు ఇస్తే వస్తుంది ఆనందం. ఇది కూడా పక్కన పెట్టేస్తే బతికే బా బతికాను కావాల్సిన ఓకే. నాకు ఇప్పుడు ఇప్పటిదాకా ఒక పిఎఫ్ గిఎఫ్ బాగానే ఉంది. నా పెళ్ళాం ఉద్యోగం చేసుకొని ఆవిడ కాళ్ళ మీద ఆవిడ నేను పోయినా నా పిల్లల్ని పోషించగలిగిన ధైర్యవంతురాలు నా భార్య.
అయ్యో! హ్మ్.
సో నాకు ఏ గోల లేదు. ఎంతసేపు సార్ మన కోసం మనం బతికి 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 పుడతాం, తింటాం, పెరుగుతాం, పిల్లల్ని కంటాం, పోతాం. ఒకరోజు ఏదో ఒక మంచి అవకాశం వచ్చి జనాలకి ఏదో చేసేది చేయనివ్వండి, చేసి పోతా అంతే.
గుడ్.